ఫ్రెండ్స్ చూడండి, నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి అయిపోయిన ఈ డీవాటరింగ్ వర్క్ మనం స్టార్ట్ చేశారు. ఎలా ఉందో చూడండి. మొత్తం చూడటానికి ఎక్కడెక్కడ నుంచి వచ్చి ప్రస్తుతానికి చూస్తున్నారు. డీవాటరింగ్ వర్క్ చూడండి, స్టార్ట్ అయింది. అందరూ కార్లు వచ్చి మరి చూస్తున్నారండి. చూడండి ఒకసారి మొత్తం చాలా వరకు అయితే ఈరోజు వాటర్ చాలా లెవెల్ తగ్గిపోయినాయి, చాలా లోపలికి వెళ్ళిపోయినాయి. చూడండి, అట్లా మొత్తం బయటపడ్డాయి చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇంకా కూడా కింద కింద చూపిస్తాను. ఇక్కడ వచ్చి అందరూ ఫోటోలు దిగుతారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆడ దూరంగా మట్టి తిప్పలు కూడా బయటపడ్డాయి. ఎలా చూడండి ఎలా పడ్డాయో ఒకసారి చూడండి. ఇవన్నీ అయ్యానండి చూడండి. మట్టి తిప్పలు చాలా వరకు వాటర్ అయితే క్లియర్ అయిపోయిందండి. చూడండి సరే చూడండి, ఈ హెవీ మోటార్స్ మటుకు హెవీ మోటార్స్ మటుకు రన్నింగ్లో ఉన్నాయండి చూడండి. ఫ్రెండ్స్, ఏదైతే నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి ఆపారో అవి మళ్ళా ఈరోజు ఈ హై స్పీడ్ ఇంజిన్ని ఈరోజు స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేశారు. డీవాటరింగ్ వర్క్స్ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి చూడండి. ఎంత ఫాస్ట్గా అంటే చాలా వరకు వాటరింగ్ అంతా అయిపోవచ్చింది. చాలా డెప్త్కి వెళ్ళిపోయిందండి మొత్తం వాటరు చూడండి. అలా దూరంగా కనిపిస్తున్న ఆ నిర్మాణాలు కూడా మనకి చాలా వరకు బయటపడి చుట్టూ ఏదైతే ర్యాప్ ఫౌండేషన్ పక్కన ఏదైతే ఉందో చూడండి, అది అవి కూడా కనిపిస్తున్నాయి చూడండి ఒకసారి. ఇంకా మీకు చాలా చిన్న కిందకి వెళ్ళి మొత్తం ఏ ఏ రేంజ్లో వాటర్ తగ్గిందో ఒకసారి చూపిస్తానండి చూడండి. ఇదంతా చూడండి, మొన్న నిన్న కాక మనం చేసిన వీడియోలో ఇది ఇదంతా ఇది ఈరోజు బయటపడిన ప్రాంతం అండి ఇదంతా చూడండి ఎలా పడిందో. చాలా డెప్త్కి వెళ్ళిపోయిందండి వాటర్. బహుశా రెండు మూడు రోజుల్లో మొత్తం క్లియర్ అయిపోద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా మొత్తం వాటర్ అంతా ఖాళీ అయిపోయిందో చూడండి. చూడండి, పై నుంచి పైపులు అవి ఈ విధంగా మొత్తం చాలా వరకు వాటర్ క్లీన్ అయిపోయిందండి. చూడండి డివాటరింగ్ వర్క్స్ అక్కడ కూడా జూమ్ చేస్తా చూడండి ఒకసారి. ఏదైతే అది ర్యాప్ ఫౌండేషన్, ఆ ర్యాప్ ఫౌండేషన్ పక్కన ఉండే కన్స్ట్రక్షన్ వర్క్స్, స్టీల్ వర్క్స్ అన్నీ బయటపడుతున్నాయి చూడండి. ఆ దూరం కనిపిస్తున్న దెబ్బ కూడా బయటపడింది చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏదైతే డివాటరింగ్ వర్క్స్ ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతుందో అక్కడ చాలా లెవెల్ కిందకు వచ్చిన తర్వాత ఆ వాటర్ దగ్గర నుంచి మనం ఈ వీడియో షూట్ చేస్తున్నాము. ఆ మధ్యలో కనిపిస్తుంది చూడు మట్టి దిబ్బలు, అవన్నీ కూడా మొన్న లేవండి, ఇవన్నీ ఈరోజు బయటపడ్డాయి మొత్తం. చూడండి ఒకసారి ఎలా ఉండి నిన్న ఈరోజు బయటపడ్డాయండి. ఈ ర్యాప్ ఫౌండేషన్ పక్కన చూడండి రాడ్ బెండింగ్ వర్క్స్ కూడా ఉన్నాయి ఒకసారి, అవి కూడా బయటపడ్డాయి మొత్తం. ఇంకా బహుశా వారి కాంట్రా డివాటరింగ్ వర్క్స్ వారు చెప్పడం అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మొత్తం క్లియర్ అయిపోతుంది అంటున్నారు. చూడండి, ఈ ఇంజిన్లు వచ్చి ఈరోజు ఉదయాన స్టార్ట్ చేశారండి ఆరు గంటలకి. నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి మీ వాళ్ళు పండగ కోసం సంక్రాంతి సెలవుల కోసం వెళ్ళారండి. చూడండి ఒకసారి, చూడండి ఓకే, ఎంత డెప్త్ కింద నుంచి ఒకసారి చూపిస్తాను మీకు నీట్గా. చూడండి, ఇదిగోండి అవతల పక్క ఒక రెండు ఇంజిన్లు, ఈ ఒక ఆరు ఇంజిన్లు అండి, ఎనిమిది తొమ్మిది, మొత్తం తొమ్మిది ఇంజిన్లు ఇప్పుడు రన్నింగ్ ఉన్నాయి. తొమ్మిది కూడా వర్క్ చాలా కంటిన్యూగా చేస్తున్నారు డివాటరింగ్ వర్క్. ఇలా చూడండి, పైనుంచి చూడండి ఎంత కిందకు వచ్చి ఎంత ఏ ఎంతవరకు ఈ ప్రాంతం బయటపడింది ఒకసారి చూడండి. ఇటు పక్క చూస్తే ఇటు పక్క మొత్తం ఎలా బయటపడింది మొత్తం ప్రాంతం అంతా చాలా వరకు బయటపడుతుంది చూడండి. చూడండి, ఇప్పుడు ఉన్న ఈ వాటర్ లెవెల్ అంచున నిలబడి ఈ వీడియో తీస్తున్నానండి. చూడండి ఒకసారి చూడండి, ఈ ప్రాంతం అంతా బయటపడిపోయిందండి చాలా వరకు. ఇంకొంచెం ఉంది, రాను రాను డెప్త్కి వెళ్ళే కొంది ఈ వాటర్ లెవెల్ తగ్గుతుందండి. ఇంకా ఫాస్ట్గా డివాటరింగ్ వర్క్స్ జరుగుతాయి. అందువల్ల తొందరలోనే ఓ ఫోర్ ఫైవ్ డేస్లో మొత్తం ఈ వాటర్ వర్క్స్ అన్నీ అయిపోతాయని ఈ నిర్మాణ సంస్థ వారు కూడా చెప్తున్నారండి. చూడండి సరే, ఇక్కడ చూడండి, నేను ఇక్కడ నిలబడి ఉన్నాను కదా, ఆ ప్లేస్ అయితే ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ నుంచి ఈ విధంగా మొత్తం చూడండి, అలా ఇంజిన్ ఉంది, ఇంజిన్ చూడండి బయటికి ఇంతలోతులో మనం ఇక్కడ నిలబడి చేస్తున్నాము అండి, ఈ వీడియోని షూట్ చేస్తున్నాము. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఏ విధంగా అయితే మొత్తం బయటపడిందో ఈ ఫౌండేషన్ మొత్తం ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంది. ఇప్పుడు మనం ఇది పైకి వస్తున్నాము ఇక్కడ నుంచి. చూడండి ఎంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాము మనం కిందకి. చూడండి, ఈ విధంగా చాలా లాంగ్ డిస్టెన్స్లో చాలా వరకు వాటర్ అంతా క్లియర్ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఏ విధంగా అయితే ఈ వాటర్ డీవాటరింగ్ సంబంధించిన ఇంజిన్ పైపులు చూడండి, ఎంత పొడుగు ఎంత లోతులోకి వెళ్ళిపోయినాయో. మరలా నిన్నటికన్నా ఇవి మార్చి ఈరోజు వీటిని డెప్త్లో కొంచెం ఇంకా ప్లాట్ఫామ్ వేరే దగ్గర చేసి కిందకి దింపడం జరిగింది, వాటర్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అయినా కానీ అక్కడికి కూడా చాలా వరకు డివాటరింగ్ క్లియర్ అయిపోయి క్లియర్ అయిపోయిందండి. చూడండి, మీరు చూ దూరంగా చూస్తున్నారే, అక్కడ ఒక పిన్ ఒకటి పెట్టడం వాటర్ లెవెల్ కోసం చూ చూడటం కోసం పెట్టడం జరిగిందండి. మీకు ఇంకా కిందకి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ విధంగా చూడండి, డివాటరింగ్ వర్క్స్ అన్నీ చాలా ఫాస్ట్గా డివాటరింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అవుతున్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఏదైతే పాలవాగుకి వెళ్తాయండి ఇవన్నీ వాటరు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇటు సైడ్ వచ్చామండి. దాదాపుగా ఈ దగ్గరికి వచ్చేసి ఈ వీడియోలు చూస్తున్నాం. ఇటుపక్క మిషన్ల దగ్గరికి, డివాటరింగ్ ఇంజిన్ల దగ్గరికి చూడండి. ఇది వర్క్స్ అన్నీ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. చూడండి, అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అదండి వర్క్. ర్యాప్ ఫౌండేషన్స్ అన్నీ చూడండి ఒకసారి. ఏదో వర్క్స్ అన్నీ ఫాస్ట్గా వర్క్స్ జరుగుతున్నాయి. చూడండి మొత్తం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ర్యాప్డ్ ఫౌండేషన్ దగ్గర నుంచి వీడియో తీస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే మొత్తం ర్యాప్డ్ ఫౌండేషన్ బయటపడిందో సరే చూడ. ఆ పక్కన ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ కూడా మొత్తం మీకు కనిపిస్తున్నాయి కదా ఈ వీడియోలో. ఇలా తొందరలోనే ఈ వర్క్స్ అన్నీ, డీవాటరింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి అంటున్నారు. చూడండి పైపులు అవన్నీ ఎలా బయటపడ్డాయో చూడండి. ఆ దూరంగా కనిపిస్తుంది ఇంకో టవర్ అండి. చూడండి మొత్తం వర్క్స్ అన్నీ ఎలా కంప్లీట్ అయిపోయినాయి. ఏం పెద్ద ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
మ్యాక్సిమం నాలుగు లేదా ఐదు.
ఐదు రోజులు పడుతుందా? ఐదు రోజులు అయిపోతుందా? సరే ఒక వన్ వీక్ వేసుకో, అంతేగా,
సండే మ్యాక్సిమం కంప్లీట్ సండేకి.
సండేకి అయిపోద్ది. ఏడు మనకు వాటర్ లెవెల్స్ బాగా తగ్గిపోయినాయి అవతల పక్క,
యువతల పక్క పూర్తి తగ్గిపోయింది.
బాగా తగ్గిపోయినాయి. అయినా ఎక్కడ డెప్త్ ఎంత ఉందో తెలియదుగా లోతు.
అక్కడ గేజ్ ఉన్న దగ్గర ఇంత వస్తుంది.
ఆ గేజ్ కానీ ఇంకా అంత కింద ఉందా?
గేజ్ కాడ నాకు ఇంత వస్తుంది. నా చేతిలో అతగా ఇక్కడికి వస్తుంది.
మీ హైటు ఇప్పుడు ఆడ గేజ్ ఉంది కదా, ఆ హైటు పుల్ల ఉంది అక్కడ, గేజ్ పుల్ల.
ఐదు.
ఇంకా లోపల లోపలకు ఇంకా
అది ఆడ ఇంకా లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే అవి అక్కడ ఏముంటాయో తెలియదు.
ఎక్కడ ఏముందో ఇక్కడ తెగతాయి, కాళ్ళకి వీళ్ళు తెగతాయి కదా.
అగో చూడండి, ఇప్పటికి ఇవన్నీ ఎక్కడెక్కడ గుచ్చిపోయానో చూడండి,
అయ్యో
ముళ్ళు కంపలన్నీ గీసిపోయాను.
అవును, ఏంటంటే
అందుకే భయానికి దిగట్లేదు, అక్కడ ఏముంటాయో అనేది.
అదే మంచి పని గమ్ షూ వేసుకున్నావు, మంచి పని చేసేది. చూడండి ఫ్రెండ్స్, ఇటు పక్క మొత్తం ఈ ర్యాపిడ్ ఫౌండేషన్ దగ్గర ఏ విధంగా అయితే వాటర్ మొత్తం క్లియర్ అయిపోయింది చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా ఈ ఈ ఫౌండేషన్ చుట్టూ ఉండే అంచులండి. ఇది ఇంకా ఒక మనిషి లోతు వరకు వాటర్ ఉంది అంటున్నారు, కానీ ఇంకా డెప్త్ కూడా ఏంటంటే వాళ్ళకి తెలియదు అంటున్నారు. ఎందుకంటే లోపల ఏముండ ఏంటో ఒకవేళ తిగితే వీళ్ళ కాళ్ళు కూడా కట్ అయ్యి కట్ అయ్యినాయి అంటున్నారు వీళ్ళు. ఆ విధంగా జరుగుతుంది. అంటే లోపల రాడ్స్ రకరకాలు ఉంటాయి కదండి, అది దానివల్ల వాళ్ళకి ఇబ్బందిగా ఉందని తొందరగా వెళ్ళట్లేదు వాళ్ళు. వాటర్ కొంచెం లెవెల్ తగ్గే కొద్ది దాని దగ్గరికి వెళ్ళి తీస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు డీవాటరింగ్ వర్క్స్ చాలా వరకు కంప్లీట్ గా వచ్చాయండి. ఎక్కడెక్కడో నుంచి చూడటానికి కూడా వస్తున్నారండి ఈ డీవాటరింగ్ వర్క్స్ చూడటానికి. ఏమన్నా మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? కొవ్వూరు అంటే ఎక్కడది? రాజమండ్రి దగ్గర. రాజమండ్రి నుంచి కొవ్వూరు నుంచి కూడా వచ్చి వర్క్స్ అన్ని. మీ సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మార్టూరు, బాపట్ల జిల్లా.
మార్టూరు, బాపట్ల జిల్లా. ఓకే, ఇక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
మాది మా అత్తగారిది అమరి amaravati గుడి.
amaravati కి వచ్చి చూడటానికి వచ్చారు. ఓకే, thank you అండి. ఈ విధంగా అందరూ ఎక్కడెక్కడో నుంచి వచ్చి డీవాటరింగ్ వర్క్స్ అన్ని చూస్తున్నారండి.